కాపాడండి భారత రాజ్యాంగాన్ని, కాపాడండి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి ఆశయాలను, కాపాడండి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి ఆశయాలను. జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్. వ్యతిరేకిస్తున్నాం సుప్రీంకోర్టు తీర్పును, వ్యతిరేకిస్తున్నాం సుప్రీంకోర్టు తీర్పును, వ్యతిరేకిస్తున్నాం సుప్రీంకోర్టు తీర్పును, వ్యతిరేకిస్తున్నాం ఎస్సీ వర్గీకరణను, ఎస్సీ వర్గీకరణను వ్యతిరేకిస్తున్నాం, ఎస్సీ వర్గీకరణను వ్యతిరేకిస్తున్నాం, ఎస్సీ వర్గీకరణను. జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్. వర్ధిల్లాలి. మీ దగ్గరికి వచ్చారు
లైట్ లేక
ప్రభుత్వానికి నిరసన.
లైట్ లేక సరిగ్గా రావట్లేదు. ఒక్క నిమిషం.
అందరికీ జై భీమ్.
జై భీమ్.
నేను కారుమూరి సునీల్ సందీప్, తెనాలి బహుజన సమాజ్ పార్టీ ఇన్ఛార్జి. భారతదేశంలో భారత రాజ్యాంగం పరిరక్షణగా బహుజనులు రాజ్యాధికారం దిశగా పయనం చేసే బహుజన సమాజ్ పార్టీ ఈ ఎస్సీ వర్గీకరణకి పూర్తి వ్యతిరేకం. ఎందుకంటే 77 సంవత్సరాల స్వతంత్ర భారతదేశంలో ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలు ఈనాటికి అత్యాచారాలు, అఘాయిత్యాలు, వెలివేతలు వీటన్నిటికీ గురవుతున్న కనీసం ప్రభుత్వాలు కులగణన చేసి మరి ఎస్సీ రిజర్వేషన్లు పెంచి బలోపేతం చేసి కులాలని, ఈ జాతుల్ని అభివృద్ధి పరచకపోగా కొన్ని శక్తులతో, స్వార్థపూరితమైన వ్యక్తులతో మరి ఇట్లా విభజించి పాలించే కుట్రపూరితమైనటువంటి రాజకీయాలు చేయటం అనేది చాలా దారుణం. బహుజనుల రాజ్యాధికారం మరి బలంగా విస్తృతంగా మరి రాజ్యాధికారం పోరాడుతున్న ఈ సమయంలో మరి ఎస్సీ వర్గీకరణ అనే ఒక అంశాన్ని ప్రాతిపదికన తీసుకొచ్చి మనువాదులకు పావుగా ఉండేటువంటి వ్యక్తిని వాడుకొని ఈ విధంగా కలిసి ఉన్నటువంటి కులాలను విడదీసి ఎన్నటికీ రాజ్యాధికారం పొందకూడదు అనే ఒక కుట్ర ఈ భారతదేశంలో జరుగుతూ ఉంది. కనుక బహుజనులందరూ తెలుసుకోవాలి, వైపు కొనసాగాలని బహుజన సమాజ్ పార్టీ వైపు తెలియజేస్తున్నాను.
జై భీమ్.